నమస్కారం, JP News కు స్వాగతం. నెల్లూరు జిల్లా రాపూరు ప్రభుత్వ ఆసుపత్రి వైద్య సిబ్బంది కలకత్తా వైద్య విద్యార్థి అత్యాచార ఘటనపై నిరసన తెలుపుతూ నేడు శనివారం ఉదయం తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల వరకు రాపూరు ప్రభుత్వ ఆసుపత్రి ఓపీలను రద్దు చేస్తూ నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలుపుతూ రాపూరు పట్టణ పుర వీధులలో నల్ల బ్యాడ్జీలు ధరించి నో సేఫ్టీ నో డ్యూటీ అనే నినాదాలతో ర్యాలీ నిర్వహించి రాపూరు మండల రెవెన్యూ అధికారి శ్యామ్ సుందర్ కు మాకు రక్షణ కల్పించాలి అని అర్జీ ఇవ్వడం జరిగింది. రాపూరు ప్రభుత్వ ఆసుపత్రి ప్రధాన వైద్యులు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గత ఆగస్టు తొమ్మిదవ తారీఖున కలకత్తాలోని ఆర్జీకార్ వైద్య కళాశాలలో జూనియర్ వైద్యురాలిపై జరిగినటువంటి అత్యాచారము అమానుష ఘటనకు నిరసనగా జిల్లాలోని యాభై రెండు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో వైద్యాధికారులు మరియు వైద్య సిబ్బంది ఏపీపీ హెచ్సిడిఏ ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలియజేయడం జరిగింది. నైట్ డ్యూటీలో ఉన్నటువంటి జూనియర్ వైద్యురాలిపై మానవ విలువలను కోల్పోయి ఇటువంటి ఘటనలు జరగడం దురదృష్టకరమని, ఈ చర్యలకు పాల్పడిన నిందితులను త్వరితగతిన పట్టుకొని విచారించి కఠినమైన శిక్షలు విధించే విధంగా చర్యలు తీసుకోవాలని, ముందు ముందు ఇటువంటి సంఘటనలు జరగకుండా చూడాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వైద్య ఆరోగ్య శాఖలోని పనిచేస్తున్న వైద్యులు, వైద్య సిబ్బంది రక్షణకు కావాల్సిన చట్టాలను తీసుకురావాలని తెలిపారు.
Save the Saviors! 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 వైద్యులపై దాడులు, వైద్యులపై దాడులు, వైద్యులపై దాడులు, వైద్యులపై దాడులు. We want justice! We want justice! We want
No safety! No duty! No safety! No duty! No safety! No duty! No safety! No duty!
పూర్తిగా నశించాలి.
వైద్యులపై దాడులు వైద్యులపై దాడులు పూర్తిగా నశించాలి.
పూర్తిగా నశించాలి.
వైద్యులపై దాడులు పూర్తిగా నశించాలి. వైద్యులపై దాడులు పూర్తిగా నశించాలి.
Save the ఎనిమిదో తారీఖున ఆర్జీకర్ అనే మెడికల్ కాలేజ్లో ముప్పై ఒకటి సంవత్సరాల chest medicine second year P G అమ్మాయి దారుణంగా మర్డర్ చేయబడి రేప్ చేయబడింది. ఆ నిర ఆ సంఘటన అనేది ఎంతో మెడికల్ ఫెటర్నిటీని దారుణంగా కదిలించేసింది. దానికి నిరసనగా ఈరోజు సిఎస్సి రాపూర్ నుండి మేమంతా వచ్చి మా సాలిడారిటీని, సంఘీభావాన్ని ప్రకటిస్తూ ఉన్నాము. ఈ వైద్య వృత్తి అనేది ఎంతో సేవాభావంతో కూడినది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రజలకి సేవలు అందించాలని ఒక దృక్పథంతో వైద్య వృత్తిని చేపట్టి ప్రజలే రోగాలను తొలగించాలి అన్న ఒక భావనతో నిరంతరం కృషించేటువంటి వైద్యుల మీద దాడులు చేయడం అనేది చాలా దారుణం. అట్లాంటి దాడుల్ని తీవ్రంగా ఖండించాలి ప్రభుత్వం వారు కూడా. అలాగే ఫ్యామిలీలను వదిలేసి వైద్య వృత్తిని చేపడుతున్నటువంటి అమ్మాయిలు కానీ ఎవరైనా కానీ ఇట్లాంటి దాడులు జరపడం అనేది జీర్ణించుకోలేని విషయము. ఇట్లాంటివి పునరావృతం కాకుండా డాక్టర్స్ అందరికీ, వైద్య సిబ్బంది అందరికీ తగిన గౌరవము, తగిన సపోర్టు, సేఫ్టీ అనేది మేము కోరుకుంటా ఉన్నాం ఈరోజు ఈ నిరసన ద్వారా. అట్లాగే ఈ సెక్యూరిటీని పెంచి వైద్య వృత్తిని కాపాడండి. మేము ఎన్నో రోగాలని, ఎంతో ప్రజల్ని కాపాడే వైద్యులము. మాకు సపోర్ట్ ఇచ్చి ఈ వైద్య వృత్తి యొక్క విలువలని, గౌరవాన్ని పెంచాలని కోరుకుంటా ఉన్నాను.